హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakshmi Komperla యూట్యూబ్ ఛానల్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అదేంటి అంటే, చుక్కలకి చంద్రుడికి ఒకరోజు డిస్కషన్ జరిగిందంట. చుక్కలు వెళ్ళి చంద్రుడిని అడిగిందంట, ఈ లోకానికి వెలుగునిస్తావు, జంతువులకైనా మనుషులకైనా కావాల్సినంత ఇస్తావు, కావాల్సిన ప్రేమను పంచుతావు, నీకు ఎప్పుడు ప్రవర్తక లేదా అని అడిగిందంట. చంద్రుడు అని అంటే, నాకు ఎప్పుడు గవర్తక లేదు, కానీ భారంగా ఉంది అని అడిగింది. ఏంటి అని అంటే, నా భారాన్ని నా బాధ్యతల మీదేసుకొని ఈ లోకానికి వెలిగించే కొడుకు నాకు కావాలి, ఈ వెలుగు ఆగిపోతే పరిస్థితి ఏంటి అని అంటున్నాడు. అంటే ఏంటి అంటే, మనం ఎప్పుడైనా తల్లి తండ్రి బాధని మనం విన్నావా? తన వేదన విన్నావా? తను ఎలా ఇబ్బంది పడుతున్నాడు విన్నావా? ఎలా తండ్రి నువ్వు ఎలా నడువు అంటాం, మనం వినం. నువ్వు అలా బ్రతకాలి అంటాం, మనం వినం. నువ్వు ఎలా చదువుకోవాలి అని అంటాం, ఎందుకంటే మనకు నచ్చింది మనం చేయాలి కదా. సో ఏంటి అంటే, ఎప్పుడైనా తండ్రిలాగా నువ్వు నిలబడి ఆయన వేదనలో ఇబ్బందిలో నువ్వు ఉన్నావా? నువ్వు ఆలోచించావు ఎప్పుడైనా? తండ్రి ఎందుకు కాముకుంటాడు తెలుసా? కన్న ప్రేమ కాబట్టి. మనం తిట్టినా కొట్టినా అరిచినా అప్పులు చేసినా బాధ పెట్టినా తన కొడుకును తను చంపుకోలేడు కాబట్టి తన కోసం భారమైన చావు వరకు పోరాడతాడే తప్ప వెనకడిగే మళ్ళీ మనకు కూడా చెప్పడు. ఎందుకంటే మళ్ళీ ఆ బాధ బాధ్యత అంతా మన మీద పడితే మనం ఇబ్బంది పడతాం కదా, అందుకని చెప్పడు. సో నేనేం చెప్పాలి అనుకుంటున్నానంటే, నువ్వు నీ తండ్రిలాగా బాధ్యతగా ఉన్నావా? తను ప్రతి నడకలో, పనిచేసే పనిలో, తన వేదనలో, దుఃఖంలో, అప్పులో నువ్వు నిలబడి, నానా నీ బాధ్యతకి నేనున్నాను, నీ వెనకే ఉంటాను, నువ్వు దిగులు చెందొద్దు, భయపడొద్దు, ప్రతి విషయానికి నేను ఉన్నానని మాత్రం మర్చిపోవద్దని తండ్రికి ధైర్యం చెప్పి ఒక కొడుకుగా నిలబడ్డావా? ఇప్పుడు ఆ చందమామ డౌట్ అదే, నేను ఈ లోకానికి వెలుగుని ఇవ్వకపోతే ఈ లోకానికి వెలుగిచ్చేది ఎవరు అని అడిగిందంట. ఇప్పుడు తండ్రి క్వశ్చన్ కూడా అదే, నాలాగా బాధ్యత తీసుకొని కుటుంబాన్ని నడిపేది ఎవరు, నాలాగా నిలబడి చేసి కుటుంబాన్ని ఒక దరికి తీసుకొచ్చేది ఎవరు అని వేదన పడుతున్నాడు. ఆ వేదనని ఎప్పుడైనా అడిగావా? నాన్న ఎలా ఉంది నాన్న ఎలా అని నీ బాధను తన బాధను పంచుకున్నావా? మన బాధలు మనే. సో నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే, తండ్రి ఇబ్బంది ఇచ్చినా, ఇరుకొచ్చినా, వేదన వచ్చినా, అప్పులు వచ్చినా నీ బాధ ఆయన బాధను నీ భారంగా వేసుకొని నడిచినప్పుడే నువ్వు ఒక మనిషిగా బతుకుంటావు. ఒకసారి చూడు, నాన్న బాధ్యతలు భారాన్ని మోసుకుని చూడు, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడో తెలుసా? ఆ ప్రేమ, అనురాగం, ఆ బాధ్యత, ఆ బంధం వంద కోట్లున్నా మనకి రాదు అది. అందరూ డబ్బుంటే చాలు అన్నీ అయితే అనుకుంటారు. డబ్బుంటే కొంతవరకే, కానీ ఇవన్నీ రావు. ఒకసారి నాన్నతో కూర్చో, నాన్నతో ప్రేమగా మాట్లాడు, అమ్మతో ప్రేమగా మాట్లాడు.
ఇప్పుడు తెలుస్తుంది వాళ్ళ గుండెల్లో ఎంత భారం పెట్టుకొని మన మీద ఇబ్బందులు తిరుగుతూ ఉన్నారు, పై పైన నడుస్తున్నారు అని తెలుస్తుంది. నేను ఎవరిని ఉద్దేశించి చెప్పలేదు ఫ్రెండ్స్, ఈ ఒక చోట ఇది జరిగిన విషయం అది మీ ముందు పంచుకోవాలనుకున్నాను, పంచుకున్నాను అంతే. ఈ విషయాన్ని ఎవరికైనా ఇబ్బంది కలిగి ఉంటే క్షమించండి. ఇది నిజమే అనుకుంటే ఇక నుంచి మీ ఫాదర్ని మీ మదర్ని ఫాలో చేయండి, వాళ్ళకు బాధ్యతగా నిలబడమని నా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఇబ్బందికరంగా ఉంటే క్షమించండి. బాగుంది అనుకుంటే నేను చెప్పిన దాన్ని ఫాలో అవ్వండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.